Hi hello and welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం నాగోల్ బండ్లగూడలో ఉన్నామండి. నాగోల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. అలాగే బండ్లగూడ మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. మీకు exact location Bandlaguda Hanuman Nagar road number eleven అండి. మీరు ఈజీగా రావచ్చు. మనకి మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ మనకు ఒక అపార్ట్మెంట్ సేల్ కి వచ్చింది. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ చొప్పున టోటల్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో three B H K fourteen fifty S F T లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇందులో రెండు టూ బిహెచ్కే ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి థౌసండ్ ఎస్ఎఫ్టీ లో నార్త్ ఫేసింగ్ లో ఉంది. ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్ లో మనకి థౌసండ్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ లో ఉన్నాయండి. ఇందులో అయితే మనకి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఎక్కడ కామన్ వాల్స్ ఉండవండి. అలాగే మనకి ఎదురుగా డోర్స్ ఉండవు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఫ్లాట్స్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మీకు చూపించుకుంటే కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. పక్కనే బ్రిలియంట్ స్కూల్ ఉంది. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. నాగోల్ అంటే మీకు అందరూ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనకి బండ్లగూడ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. నాగోల్ మెట్రోకి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉందండి. Hospitals, super market, shopping malls అన్ని కూడా చాలా కన్వీనియంట్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్లాట్ మొత్తం చూసాక ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. మనం ముందు ఇక్కడ ఒక రోడ్ అండి, అలాగే బ్యాక్ సైడ్ ఇంకొక రోడ్ ఉంటుంది. రెండు కూడా చాలా పెద్ద రోడ్లు. అక్కడ లిఫ్ట్ వచ్చింది, ఇక్కడ స్టేర్ కేస్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మనం ఫ్లాట్ చూద్దాం రండి. ఒక్క ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ మనకి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకి థౌసండ్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. ఇది వచ్చేసి north facing thousand S F T. Opposite లో మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. అది వచ్చేసి మనకి fourteen fifty five S F T three B H K ఉంటుంది. ఈ రెండు మనకి టూ బిహెచ్కే అండి. మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఇక్కడ మనకి స్టేర్ కేస్ వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ పక్కన లిఫ్ట్ వచ్చిందండి. మనకి gated Communities లో ఎలాగైతే కామన్ వాల్స్ ఉండో సేమ్ అలానే ఉంటుంది. డక్ ఏరియా ఉంటుందండి, చూపిస్తాను. ఇదంతా కారిడార్ అండి. ఇది మన west facing flat two B H K చూపిస్తాను. థౌసండ్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, టేక్ వుడ్ డోర్ వస్తుంది. ఇదంతా హాల్ చూడండి. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. హాల్లో మనకి విండో వచ్చింది. ఆ ఈ అపార్ట్మెంట్ కి ఏంటంటే టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయి, చూపిస్తాను. దాని వల్ల వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనం హాల్ నుంచి లోపల రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి వాష్రూమ్, కామన్ వాష్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే ట్యాప్స్ కూడా అవన్నీ బ్రాండెడ్ వేస్తున్నారు. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ వస్తున్నాయి. ఇదంతా డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి కిచెన్.
కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వస్తుందండి. మన వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇందులో అయితే త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో అయితే మనకి సపరేట్ గా పూజ రూమ్ లేదండి. మనకి డైనింగ్ ప్లేస్ అయితే బాల్కనీ వచ్చింది. ఇదంతా బాల్కనీ. అలాగే మనకి ఇక్కడే వాష్ ఏరియా ఇచ్చారండి. మనం వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. మనం ముందు ఇది రోడ్ అండి. ఇక్కడ డెడ్ ఎండ్ ఉంటుంది. ఇక్కడ మనకి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. దీనివల్ల మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. మామూలుగా సన్లైట్ కోసం ఈస్ట్ ఫేసింగ్ తీసుకుంటారు. ఇందులో అయితే మనకి వెస్ట్ ఫేసింగ్ అయినా కానీ సన్లైట్ వస్తుందండి. చూడండి, బాల్కనీ నుంచి సన్లైట్ వస్తుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఈ children's bedroom. First children's bedroom చూద్దాం. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి విండో వచ్చింది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. మనం డైనింగ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. రెండు బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇక్కడ విండో వచ్చింది. మనకి వెంటిలేషన్ చూస్తుంది కదా, చాలా బాగుందండి. ఇప్పుడు అయితే లైట్స్ ఏం లేవు. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఈ అపార్ట్మెంట్ లో నార్త్ ఫేసింగ్ వాళ్ళకి అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే ఒక మంచి ఆప్షన్ ఉందండి. చూపిస్తాను రండి. మనకి నార్త్ ఫేసింగ్ వచ్చేసి థౌసండ్ ఎస్ఎఫ్ లో టూ బిహెచ్కే వచ్చింది. అందులో ఒక ఆప్షన్ ఉంది, మీకు చూపిస్తానండి. అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇదంతా కిచెన్. మనకి కిచెన్ లో నుంచి వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కిచెన్ అండి. చూసారు, కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి ఎల్ షేప్ లో ప్లాట్ఫామ్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం రండి. చూడండి, బెడ్రూమ్స్ అయితే అన్ని కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్, పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుంది. మీకు ఇందులో ఒకటి చూపిస్తానని చెప్పాను కదండి. ఇక్కడ మనకి డక్కేరే ఇచ్చారు. అంటే ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి డక్కేరే ఇచ్చారు. ఈ స్పేస్ అంతా కూడా ఈ నార్త్ ఫేసింగ్ వాళ్ళు ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇందులో మనకి ప్లాంటేషన్ చేసుకోవచ్చు, అలాగే సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ గ్రిల్స్ పెట్టుకుంటే మాత్రం ఈ ప్లేస్ అంతా మనమే యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది.
ఈ ఒక్క ఫ్లాట్ మాత్రమే ఈ ఆప్షన్ ఉందండి. ఇదైతే చాలా బాగుంది, చిన్న పిల్లలు ఉన్నా కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదండి, చాలా స్పేసెస్ వచ్చాయి. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఈ టోటల్ మనకి ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ చెప్పిన టోటల్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఒక్క ఫ్లోర్ కి ఒకటి వచ్చేసి త్రీ బిహెచ్కే, రెండు వచ్చేసి టూ బిహెచ్కే ఉన్నాయండి. మనకి త్రీ కూడా వేరు వేరు ఎస్ఎఫ్టీ లో ఉన్నాయి. మీకు ఆల్రెడీ ఇప్పుడు చూపించాను కదా, ఫ్లాట్ మొత్తం కూడా చాలా స్పేసెస్ చాలా బాగా వచ్చింది. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే five thousand three hundred per S F T అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎమ్ఎన్టీస్ కూడా ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లోనే ఉంటుంది. ఎమ్ఎన్టీస్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి, లిఫ్ట్ మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇస్తున్నారు. అలాగే మనకి twenty four hours common area power backup ఇస్తున్నారు. అలాగే twenty four hours C C camera surveillance ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఎమ్ఎన్టీస్ లో ఇస్తున్నారండి. వీటికి మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ లేవండి, ప్రైస్ లోనే ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. మనకి నాగోల్ మెట్రోకి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి నాగోల్ మెట్రోకి ఇంత దగ్గరలో ఉంది కాబట్టి ఇది రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేసి వాళ్ళ దగ్గర ఉండి సైట్ చూపిస్తారు, అలాగే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.